ఓహో చెల్లెని, నా చెల్లెని ఈ రోజు వరకు మూడు రోజుల పసిబాలంతా, ఈ మూడు రోజుల పసిబాలంతా సరే
ఓ కుమారా,
ఈ పసిబాలను తీసుకొని
నాకు గండం ఎట్టయితుంది. ఈ పసిబాలను తీసుకొని నేను ఎక్కడ వెళ్ళాలి, నేను ఎట్లా రావాలి నాకు చెప్పు తల్లి.
ఇంతవరకు ఈ రాజ్యం విడిచిపోయినటువంటి యువరాజును ఈ మీ చెల్లెని తీసుకొని అడుగుకోమంటున్నావు. ఏం చేయాలి అడుగు తీసుకుపోయి అంటున్నాం నీ కొడుకు కాకి కావు.
ఆ
ఓ కుమారగా, కాకి కాము మాని అడవి కారండ అడవి కొడుకా. కాకి కాము మాని అడవి కారండ అడవిలోనా కాకి కాము మాని అడవి కనకలమ్మ బండ మీదికి తీసుకొని పోరకొడుకా. కనకలమ్మ బండ మీదికి తీసుకొని పోరకొడుకా. కనకలమ్మ బండ మీదికి.
ఓ చెల్లెలా, అయ్యో చెల్లెలా, ఏమి కష్టం వచ్చే తల్లి. అమ్మా ఏమని చెప్తున్నావు అమ్మా? ఏ ప్రప ఈ ప్రపంచము పైన ఏ తల్లి గాని తోబుట్టున చెల్లెలు, తోబుట్టున చెల్లెలు అంటే కూడా తల్లితో కూడా సమానమే. సరే, తోబుట్టున చెల్లెలు చంపమని ఏ తల్లి కూడా చెప్పదు. సరే, నా తల్లిని చంపమని ఎందుకు చెప్ప చెప్తున్నావమ్మా?
అమ్మా అమ్మ, ఓ అమ్మ, పసిపాపను చంపితే మరి అట్లయితే పాపం లేదా నీ కొడుకు?
ఓ కుమారక, కలుగుతానమ్మా. అదే నా కొడుకు కంటారా పుట్టింది కదా చెల్లి, మరి
పాపం లేదే మంచిదే, కానీ ఈ అమ్మాయి ఉండొద్దు.
ఉండొద్దమ్మా.
ఓ తల్లి, కనకలమ్మ బండ మీన, కనకలమ్మ బండ మీన ఏమి చెయ్యా వరను తల్లి, కనకలమ్మ బండ మీన ఆ ఏమి చెయ్యా వరను తల్లి, కనకలమ్మ బండ మీద ఏమి దోచాదు నాకు దయతోటి తెలుపవమ్మ, ఏమి దోచాదు నాకు దయతోడా తెలుపవమ్మ, ఏమి దోచాదు నాకు. ఆ చెల్లెలా.
ఓ పరమేశ్వరా, ఓ జనని, నా చెల్లెలు పసికూర, ఈ పసికూరను తీసుకొని ఆ కనకలమ్మ బండ మీద పోమంటారు. ఆ కనకలమ్మ బండ మీద ఏం చేయాలి తల్లి? నేను ఏమి చేయాలి? ఈ పసికూరను ఎట్లా సాధాలి?
ఓ కుమారకా, నేను చెప్పేదా విన్ను.
చెప్పు తల్లి.
గండగొడ్డలి తీసుకొని తల పండు కొట్టాలరా. గండగొడ్డలి తీసుకొని తల పండు కొట్టవలరా. గండగొడ్డలి తీసుకొని తీసుకొని కొడుకా,
ఆ జనని,
తీసుకొని బొట్ట వలగా జీడవలరా. తీసుకొని
ఓ చెల్లెలా, ఓ చెల్లెలా,
చెప్పు.
ఓ ఓహో కుమారక, ఆ యొక్క గండ్రగుడ్డలు తీసుకొని తల బండు కొట్టాల కొడుక.
అయ్యో చెల్లెలా,
అంటే అమ్మా నువ్వు మంచిగా చెప్పు, ఏమంటున్నావు
నేను గండ్రగుడ్డలు తీసుకొని అది ఆ యొక్క నీ నీ యొక్క చెల్లెలు నీ యొక్క గంధాన పుట్టింది కుమారా, తీసుకొని వెళ్ళి గండ్రగుడ్డలు తీసుకొని తల బండు కొట్టవలను.
అడుగు. అయితే ఓ రాజేంద్ర, మీ అమ్మగారు ఏమంటున్నారంటే, నేను కన్నటువంటి చిన్ని బాల నీవు బ్రతికితే నీ ప్రాణానికి గండం వస్తుందని కనకలమ్మ బండ మీద తీసుకుపోయి గండ్ర గొడ్డలి అంటే పరశురామునుకున్నటువంటి గొడ్డలు తీసుకొని ఆమెను వండబెట్టి ఆ గొడ్డలతోటి ఈ అమ్మాయి చిన్న పాప తల నరికేయాలంటున్నాయా మీ అమ్మ.
అయ్యో పరమాత్మ, నేను ఏమి ఈ యొక్క పసిబాలని ఏ విధంగా తినకూడదు కదా. ఆహా జనని, పొట్టవగిలా జీరిన పిదప, పొట్టవగిలా జీరిన పిదప, ఏమి చెయ్యమనడు తల్లే. పొట్టవగిలా జీరిన పిదప, ఆ చెల్లెలా, ఆ ఏమి చెయ్యమనడు తల్లే. పొట్టవగిలా జీరిన పిదప, తల్లి ఏమిదో జాదాయ నాకు, ఏమిదో జాదాయ నాకు, దయతోటి తెలుపవమ్మా. ఏమిదో జాదాయ నాకు
కాదు.
ఓ దయతోటి తెలుపవమ్మా. ఏమిదో జాదాయ నాకు. ఆ చెల్లెలా, ఓ లోకరక్షక, ఓ ఓ చెల్లెలి,
ఓ కుమారా,
నేను పొట్టబరల తీరిన తర్వాత ఈ పసికూరను ఏమి చేయాల తల్లి? ఈ పాపాన్ని నాకు ఎందుకు ఒడిగడుతున్నావమ్మా?
అవును రాజేంద్ర,
ఈ ప్రపంచం మీద ఈ ధరణి పైన తోబుట్టిన చెల్లెలను చంపినాడంటే నాకు ఎంత అపకీర్తి పేరు వస్తుందమ్మా?
చంపుకునే మనం ఎంత పాప మూట కట్టుకున్నాడు.
ఎంత ఎంత పాపము నేను మూట కట్టుకుంటానమ్మా?
ఓ తల్లి, ఆయన పాపం ఎందుకమ్మా? నాకు ఒక్క కోట ఇప్పించినావు అనుకో, ఒక్క కోట ఇప్పించినావు అనుకో, కనకలమ్మ బండ మీద తీసుకుపోయి కర్ర కర్ర కోసేస్తానమ్మా నీ బిడ్డని.
ఓ సరే, ఓ చెల్లి, మరి తర్వాత చెప్తుంది.
కలపకుండా చెప్పు నాకు మరి.
రాగేశ్వరు వాళ్ళ నిండా రక్తంబో వట్టవలరా. ఈ రాగేశ్వరు వాళ్ళ నిండా రక్తంబో వట్టవలరా.
అయ్యో చెల్లెలా, ఏమి కష్టం వచ్చినాము నీకు?
ఈ రాగేశ్వరు వాళ్ళ నిండా ఓ కొడుకు ఆ చూచిన వారికేమో చూసిన వారికేమో బొట్టు పెట్టవలరా. చూసిన వారికేమో అడిగిన వారికేమో ఓ కొడుకు మల్లన్న, అడిగిన వారికేమో అడ్డబొట్టు పెట్టవలరా. అడిగిన వారికేమో
ఆ నేను ఏమి చేయాలో ఒకటి పోతా నీకు చెల్లెలు చంపమన్నావు ఒకటి
అడ్డబొట్టు పెట్టలేరా? అడిగిన వారికేమో. ఓ కుమారగా, ఈ రాగి సర్వల నిండా రక్తము పట్టు ఈ రాగి సర్వల నిండా రక్తం పట్టుకొని ఆ యొక్క చూసిన వారికి సుక్కబొట్టు పెట్టాలి కొడుక,
తల్లి.
ఏ
అడిగిన వారికి అడ్డబొట్టు పెట్టుకుంటే ఓ కొడుక నీవు.
రామచంద్ర, అయితే మీ అమ్మగారు ఏమంటున్నారంటే, ఈ పసిబాలను చంపుతుంటే ఏమయ్యా నీవు ఒక బుద్ధి గలవాడవు, దాదాపు నీకు ఒక పదిహేను సంవత్సరాల గల బాలుడవు, ఈ చిన్న పసికూరని చంపుతారా అని ఎవరన్నా అడిగితే ఆ అమ్మాయి రక్తం తీసి అడ్డపట్టు పెట్టాలి. ఎవరైనా చూసుకుంటే బాట పట్ట పోతే వారిని పిలిచి నిలబెట్టి సుక్కపట్టు పెట్టాలని చెప్తుందయ్యా మీ అమ్మ.
సరే మంత్రివర్య, తోడబుట్టిన చెల్లెలని ఒక దెబ్బ కొడదనే ఆడపిల్లని ఎందుకు కొట్టేవనే మాట ఈ ప్రపంచంలో అంటారు.
అడు తల్లులు తల్లులు అడుగుతారు,
నువ్వు తల్లే చెల్లెని చంపమని అంటుంది.
ఇంత ఇంత కఠినాత్మురాలు ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నారు రాజా? ఇంకా మిగిలిన రక్తం
మిగిలిన ఓ చెల్లి, మిగిలిన రక్తము నేను, మిగిలిన రక్తము నేను ఏమి చేయవలెను తల్లి, మిగిలిన రక్తము నేను ఏమి చేయవలెను తల్లి, మిగిలిన రక్తము నేను.
ఓ కుమారా,
ఆ చెల్లెలా, ఓ చెల్లెలా, ఓ తల్లి,
ఓ కుమారా,
ఈ యొక్క రక్తాన్ని తీసుకొని చిల్లె తలపండు కొట్టి రక్తాన్ని సర్వ రాయి సర్వలో పట్టుకొని వస్తుంటే అడిగిన వారికి అడ్డపట్టు, చూసిన వారికి సుఖపట్టు పెట్టామన్నా ఈ మాట ఇది పక్కనే ఉంది.
అవును కుమారా.
మరి సర్వం రక్తం అయ్యా,
సరే, సతిమ రక్తాన్ని ఏం చేయాలి తల్లి?
ఈ సర్వంలో రక్తం
ఓ ఓ కుమారకా, మిగిలి
ఏం చేయాలి?
మిగిలిన రక్తమును తేవలరా నాయి కొడుకా. మిగిలిన రక్తమును
ఓ చెల్లె, ఈ పాపం నా తోడి కడుతున్నావు, నువ్వు ఏడుతున్నావు, ఏం నీకు నాకేనా?
తేవలరా నాయి కొడుకా. మిగిలిన రక్తమును ఒక్కడి కోడరా మీద కొడుక పది బారని చల్లవలరా.
పరివారని చల్లవరేరా కరిగోడ రామయ్య కొడుకా. ఓహో కుమారకా, ఓహో కుమారకా, మిగిలిన రక్తము తీసుకొని ఇంటికి వచ్చేసి అక్కడ గడిగోడల మీద అక్కడ అంత చల్లాల కుమారకా.
తల్లి, ఆ తల్లి అది విధంగా ఉన్నావా? పలుగురా ఓ జనని, పలుగురాళ్ళు వచ్చిన పిదప, పలుగురాళ్ళు వచ్చిన పిదప ఏమి చెయ్యావరుడు తల్లి, పలుగురాళ్ళు వచ్చిన పిదప ఏమి చెయ్యావరు తల్లి, పలుగురాళ్ళు వచ్చిన పిదప దయాకుండా నాకు దయతోటి చెప్పవమ్మా, దయాకుండా నాకు దయతోటి చెప్పు తల్లి, దయాకుండా నాకు.
ఓ కుమారా,
ఓ జనని,
ఓ కుమారా,
ఆ పొట్టల పలుగురాలు కొట్టబడను అవును కదా?
అవును కుమారా.
ఆ పలుగురాలు కొట్టే తర్వాత మళ్ళీ ఏం చేయాలి తల్లి? నాకు చెప్పు.
ఓ కుమారకా చెప్పేది. ఓ కుమారకా, కొట్టే గోరెక్కల కొట్టి ఎట్టమును ఎయ్యవలేనా. కొట్టే గోరెక్కల కొట్టి ఎట్టమును ఎయ్యవలేనా. కొట్టే గోరెంకల కొట్టి ఎట్టము మీద నీది చెల్లెలాను బండవైపురా. ఎట్టము మీద నీదు చెల్లెలను పెట్టుకొడితా. ఓహో కుమారక, కొట్టే కోరింకల కొట్టి ఎట్టములు చేసి ఆ ఎట్టము
అమ్మా ఎటువంటి ఏంటిదమ్మా?
ఎట్టమంటే ఆశ్రమం పెట్టాలి చెల్లిమని.
అయితే చిన్న పసిపాప కాబట్టి ఒక్కదాన్ని కాష్టం పెట్టకుండా ఆ గొర్రెంకలు కొట్టి ఆ గొర్రెంకలు పక్కపట్ట వండబెట్టి ఒక్కదాన్ని కాకుండా అయ్యాలా. ఎందుకంటే గర్భిణీ స్త్రీని కూడా గర్భిణితోటి కష్టమే కానీ బొందే కానీ పెట్టరు. ఆ గర్భిణీ స్త్రీ ఒకవేళ చనిపోతే ఆ పుట్టవలగా ఈరే కష్టం పెడతారు, బొంద పెడతారు. కాబట్టి పసిబాలు కూడా ఒక్కదాన్ని పెట్టకుండా గొర్రెంకలు కొట్టి ఈమెకు తోడుగా ఆ ఎట్టమనగా కాష్టం పెట్టి ఆ కాష్టములో గొర్రెంకలు పెట్టి కాష్టం చేయమంటున్నావా తల్లి?
అవునమ్మ చెల్లి, ఆయన గడ్డము కడదేరుతుంది.
అట్లయితే నీ కుమారుడి కన్నా కడతీరుతుంది అంటున్నావా?
ఓ జనని,
ఓ కుమారా,
ఈ విధము చేయమాని ఎవరు చెప్పినారు తల్లి? ఈ విధము చేయమాని ఎవరు చెప్పినారు తల్లి? ఈ విధము చేయమాని ముదము తోడు తనాకు, ముదము తోడు తనాకు ముందుగా చెప్పవమ్మ, ముదము తోడు తనాకు ముందుగా చెప్పవమ్మ, ముదము తోడు తనాకు. ఓ చెల్లెలా, ఓ చెల్లెలా, ఓ తల్లి, ఈ విధముగా ఈ పసిబాలను చేయమని ఎవరు చెప్పారు తల్లి నీకు?
ఓ కుమారా, ఓ కుమారకా, చెప్పేదా వినుము.
నువ్వు చెప్తున్నావు, నేను చేస్తే సరే నేను చేస్తా. ఈ ప్రపంచం మీద నాకు ఏ పాపం జరుగుతుంది తల్లి? నాకు ప్రాప్తం కాదా? ఈ ఈ ప్రజలు ఏమనుకుంటారు?
ఓహో కుమారక,
అమ్మా, ఈ ప్రపంచంలో రాఖీల పండుగ వస్తుంది. రాఖీల పండుగ వస్తే ఆడపి ఏమిదా మీరు మాట్లాడదని చెప్పారు ఒకసారి. అయితే రాగిల పండుగ వస్తే ఆడపిల్లలు లేని వాళ్ళు చాలా మంది బాధపడతారు అన్నదమ్ములు.
అవునుగా చెలిమని.
ఒకవేళ రాగిలు కట్టాలంటే అయ్యో మా చెల్లి ఉన్నా మా అక్కున్నా మా రాగిలు కట్టు మేము చీరలు సారలు పెడతామని సంతోషపడతారు, బాధపడతారు.
ఒక్క మొదలు పక్క
లేకపోతే నీ కుమారుడు ఏమంటున్నంటే లేక లేక కలిగిన నాకు ఒక చెల్లిని చంపమంటావు తల్లి, ఈ చెప్పడం నీకు ధర్మమా? ఈ చంపితే నాకు ధర్మం అవుతుందా? ఈ లోకము కలియుగం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది, మరి నా చెల్లెలు చంపితే నాకు శిశుహత్య బ్రహ్మహత్య ఒక సమానం అంటారు. ఈ పసిపాలని చంపితే నాకు ఏ పాపం అంటదా తల్లి? రేపు నేను పుట్టిన పెరిగిన పెద్దగా అవుతున్నా, నేను పెళ్లి చేసుకునే టైము నా పిల్లలకి ఏ కష్టం వస్తుందో అని నీ కొడుకు బాధపడుతున్నాడమ్మా.
ఓహో చెలిమని, వాడు చిన్న బాలుడు కదా, వారికి ఏం తెలియదు, ఆడి గడ్డానే పుట్టింది కదా చెలిమని ఆమె. ఓహో కుమారక, ఈ విధము చేయమని బ్రాహ్మణులు చెప్ప కొడుకా.
ఆ తల్లి
ఈ విధము చేయమని ఏ బ్రాహ్మణులు చెప్ప కొడుకా. ఈ విధము చేయమని చెప్పకపోతే నేను ప్రాణము ఉండకొడుకా. చెప్పకపోతే నేను ప్రాణము ఉండని కొడుకా. చెప్పకపోతే నేను ఓ కుమారక, ఇట్టి విధము చేయమని ఆ యొక్క బ్రహ్మాండం వినిపించి అడిగితే బ్రహ్మాండం చెప్పింది కొడుక.
తల్లి ఆహా ఈ
అయితే అమ్మా ఓ రాజేంద్ర, అయితే నువ్వు పుట్టినప్పుడు మీ తండ్రి గారు ఏమన్నారంటే నా కుమారుడు పుట్టిండు జన్మ నక్షత్రం చూపాని బ్రాహ్మణులను పిలిపిస్తే బ్రాహ్మణుడు ఏమన్నాడంటే మీకు ఇంకొక ఆడకూతురు పుడుతుంది, ఆడకూతురు పుడితే నీ కుమారుడి గండాన పుడుతుందని ఆ బ్రాహ్మణుడు చెప్పారు.
ఆ విధము చేయకపోతే నీ ప్రాణం ఉండదు కొడుక.
ఈ విధంగా చంపమని ఆ బ్రాహ్మణుడు చెప్పారు. ఒకవేళ చంపకపోతే మీ కుమారుడికి ప్రాణగండం ఉంది అని బ్రాహ్మణుడు చెప్పారని చెప్తుందయ్యా మీ అమ్మ.
ఆహా అలాగా తల్లి.
కుమారా,
ధరణిలింగారెడ్డి పెళ్ళి, ధరణిలింగారెడ్డి పెళ్ళి, దాముండి దర్శనాను ధరణిలింగారెడ్డి పెళ్ళి, దర్శనాను ధరణిలింగారెడ్డి వెళ్ళి ఆ శివ శంకరుని ఆత్మలో దర్శనాను ఆ శివ శంకరుని ఆత్మలో దర్శనాను ఆ శివ శంకరుని నా చెల్లెలా ఓ జననే. ఓ తల్లి, నీవు చెప్పిన ప్రకారమే నీవు చెప్పిన ప్రకారమే నా చెల్లెలను తీసుకొని ఆ కనకాలమ్మ బండ మీకు వెళ్ళిపోయారమ్మా.
ఓ కుమారా, ఓ కుమారా, అది అట్లా అలా చేస్తేనే నీ యొక్క ప్రాణం ఉంటుంది కొడుక, లేకపోతే నీ గండాన ఉంటుంది కుమార. కామే
సరే, అయితే నీ కుమారుడి నీ కుమార్తెను చంపినావంటవా?
చంపిరమ్మని చెల్లి చెల్లి మరి ఉండొద్దు అది.
సరే అమ్మా, సరే నువ్వు వెళ్ళు.
అయిపోయింది కదా అది.
నా చెల్లెలు చెప్పిన విధముగా నేను నా చెల్లెలను చంపకుండా నేను నా చెల్లెలను ఏ కష్టపడినా కానీ సాది పెంచి పెద్ద చేసుకునేది కదా.
అడవిలో తీసుకుపోయి
అడవిలో తీసుకుని పోయి ఆ సూదిమాని పుట్టు దగ్గర
మనకు అయిపోయింది ఇక మరి పోయితే కట్టుకొని వస్తారు.
పెంచి పెద్ద చేసుకుంటావు.
పెంచి పెద్ద చేసుకుని
గిట్టదాన్ని కట్టు
ఆ కొండ గొర్రెల పాలు ఆవుల పాలు.
కొండగొర్రెల పాలు, ఆ కోతుమామిడి పూలమాడి పండ్లు ఇవన్నీ తీసుకొచ్చి పాడు పాడు.
ఓయ్య మహారాజా, మహారాజా మల్లన్న, మహారాజా మల్లన్న, నీ గండా చెప్పింది నీకు శాతగా పోయిన చంపుతానయ్యా అని మనకొద్దు.
లేదు లేదు మంత్రివర్య, నేను మా అమ్మ చెప్పినట్టుగా మా చెల్లెని నేను తప్ప నేను అల్లారు ముద్దుగా సాది పెంచి పెద్ద చేసుకునేది కదా.
సాదుకుంటావా? సరే సాదుకోము కదా.
ఓహో మంత్రివర్య, శివ శంభో శంకర దేవా, నాకు ఏమి కష్టము వచ్చే నన్ను కరుణించరా మానవ బావా.
శంభో శంకర దేవా, నాకు ఏమి బాధ కలిగేనయ్యా.
ఆ శివ శంభో శంకర దేవా, నాకు ఏమి బాధ వచ్చేనయ్యా.
శంభో శంకర దేవా,
చూసుకోరా,
నాకు ఏమి బాధ వచ్చేనయ్యా.
నాకు గండాన పుట్టేనని మాయమ్మ చెప్పాను.
అయ్యా నువ్వే
ఆ నా గండన పుట్టేనని మాయమ్మ చెప్పాను.
కండారా ఉంటేనని మాయమ్మ చెప్పాను.
ఈ బాజీ బాబు ఆ ఈ బాజీ బాబు నేను మేడా
నాకు
ఆ? ఇంకా కొరనా?
ఆ శివశంభో శంకర దేవా,
ఆ పెట్టినంటే గంట పెట్టినా రమేష్ పోయానా?
నాకు ఏమి కష్టము వచ్చేనురా.
పొదలకు కొంచెం
శివ శంభో శంకర దేవా, నాకు ఏమి కష్టం వచ్చేయ్యా.
ఆ తోడా పుట్టిన చెల్లెను తోడెట్లా బాబుకుందు,
తోడా పుట్టిన చెల్లె తోడే చావుకుందో,
తోడా పుట్టిన చెల్లెను తోడెట్లా బాబుకుందు,
తోడా పుట్టిన చెల్లె తోడే చావుకుందో.
నా యొక్క చెల్లెను కరుణతో ఖండిస్తూ
దేవా, నాకు ఎంత కష్టం వచ్చేనయ్యా.
ఆ ధరణి లింగారెడ్డి పల్లెల వెలసిన,
లింగారెడ్డి పెళ్ళ
నా ధరణి లింగారెడ్డి పల్లెల వెలసిన
లింగారెడ్డి పల్లెలో కలిసియో.
శివశంకరుని ఆత్మలో
ఆ శివశంకరుని ఆత్మలో కలిగేరా శివ.
ఎంతో కష్టం వచ్చేనయ్యా.
ఆహా ఆహా భగవంతుడా, నేను ఏమి చేయను కదా, నా చెల్లెలను ఈ నీలావతి గుండు దగ్గర కొన్ని రోజులు నా చెల్లెలు చంపకుండా నేను సాదుకుంటాను కదా. ఈ లీలావతి గుండు దగ్గరనే కొన్ని రోజులు నా చెల్లెలు పెంచి పెద్ద చేసుకున్నా కదా. ఆ ఈ అడవిలో మా తల్లి లేదు, మా తండ్రి లేదు కాబట్టి నాకు తోబుట్టిన చెల్లెలు కాబట్టి ఈ అడవిలో ఈ చెట్లల్లో ఆకులలో నేను సాగుతున్నాను కాబట్టి నా యొక్క చెల్లె పేరు ఆకుబంతి అని పేరు పెట్టుకునేది కదా. నేను నా యొక్క చెల్లె పేరు ఆకుబంతి పేరు అని పేరు ఆకుబంతి పేరు అని పెట్టుకున్నాను కదా.
అన్నకు ఆకుల్లో పుట్టింది, ఆకుల్లో పెరిగింది కాబట్టి అన్నకు తగ్గ చెల్లెలు కాబట్టి ఆకుబంతి అని నామకరణం చేస్తున్నారు. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
నా చెల్లెలను ఆకుబంతి అని నామ
శ్రీ మల్లికార్జున స్వామికి.
నా యొక్క చెల్లెలని ఆకుబంతి అని నామకరణం చేసి నా చెల్లెలని ఈ లీలావతి గుండు దగ్గర ఆ కంటికి రెప్పల నా కడుపు మార్చుకునైనా కానీ నా యొక్క తోబుట్టు చెల్లెలు కాబట్టి నేను పండ్లు పొలములు కొండగొర్రెల పాలు తీసుకొని వచ్చి నా చెల్లెలు సాది పెంచి పెద్ద చేశాను కదా.
కంటికి రెప్పల.